శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సింహరాశి వారికి నవంబర్లో జరిగేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆర్థికంగా నిలబడగలుగుతున్నారా లేదా, ఆరోగ్యమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అది ఈ నెలలో ఎదుర్కొనేటువంటి అవకాశం ఉందా, అప్పుల బాధ నుంచి బయటపడేటువంటి వ్యవస్థ ఏమిటి, ఒకవేళ ఆ అప్పుల బాధ నుంచి తప్పించుకోవడానికి ఏ దేవతారాధన మనం చేయాలి, ఆర్థికంగా నిలబడ్డానికి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు మనం పాటించుకోవాలి, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కలుగుతాయా లేదా అనేటువంటి పూర్తి విషయాన్ని మనం చర్చిద్దాం. ఇక ముందుగా సింహరాశి వారు మఖా నక్షత్ర 4 పాదాలు, అదేవిధంగా పుబ్బా నక్షత్ర 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారు ఈ యొక్క సింహరాశిలోకి విచ్చేస్తారు. సింహరాశి వారు నవంబర్ నెలలో వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే కనుక, వీరు ఆలోచన ధోరణి అధికంగా ఉండడం, ప్రతి చిన్న విషయాన్ని కూడా 365 కోణాల్లో చూసి ఏదో అయిపోతుంది అనేటువంటి భయంతో తన యొక్క సమస్యను కానీ ఆ యొక్క గోల్స్ కానీ ఏదైతే పని చేద్దాం అనుకున్నాడో దాని మీద ఎక్కువ అగ్రెసివ్నెస్ చూపించుకోవడం అనేటువంటి జరుగుతుంటుంది. అంతేకాకుండా సింహరాశి వారు ఇటువంటి వారు యొక్క ఆలోచన చాలా క్రూరంగా టెన్షన్ పడుతూ బాగా ఇబ్బందిదాయకమైనటువంటి వాతావరణం ఎక్కువ కలుగుతుంది. సింహరాశి వారితో ఈ నెలలో మనం స్నేహం చేయడం వల్ల ఎప్పుడూ లేని కోపం మనం అలవాటు చేసుకోవడం, ప్రతి చిన్నదానికి కూడా గట్టిగా అరిచి ఆ పని చేయించుకోవాలి, సౌమ్యంగా చెప్తే ఎవడు వినడు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించడం అనేది జరుగుతుంది. సింహరాశి వారు నవంబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అంటే, ఆర్థికంగా ఇంతకు ముందు తెచ్చిన అప్పు ఏదైతే ఉందో దాన్ని తీర్చకపోగా మరొక అప్పు, కొత్త అప్పు చేసేటువంటి అవకాశం, ధనం వచ్చింది ఖర్చులకి ఖచ్చితంగా సరిపోయి ఇంకాస్త దేని మీదన్నా పెట్టుబడి పెట్టడానికి అప్పు తెచ్చి మరి పెట్టుబడి పెడదాంలే, అది పెరిగినప్పుడు తీసి ఇక్కడ ఇచ్చేయచ్చు కదా అని ఒక ప్రణాళిక అనేటువంటిది వేసుకోవడం, ఆ ప్రణాళిక ప్రకారంగా అన్నీ జరుగుతున్నాయి అనేటువంటి ఆలోచనలో ఉండడం సింహరాశి వారి లక్షణం. సింహరాశిలో ఉన్నటువంటి వారు విద్యార్థులకి జ్ఞాపక శక్తి అనేటువంటిది పెరుగుతుంది. దీనివల్ల ఎప్పుడూ చదవని వాడు కూడా చదవడం, చదువుకోవడం వల్ల ఒక వినూత్నమైనటువంటి ఉద్యోగ స్థితిగతులు పొందుతామనేటువంటి విషయాన్ని గ్రహించడం, అందరికంటే పోటీతత్వం అనేటువంటిది ఎక్కువ అలవర్చుకోవడం సింహరాశిలో నవంబర్ నెలలో జరిగేటువంటి పరిణామం.
రాజకీయ, సినీ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి కాస్తంత ఇబ్బందిదాయకంగానే ఉంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఆదరించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు మిమ్మల్ని అణగదొక్కేటువంటి అవకాశం, మిమ్మల్ని కావాలని దూరం చేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంది. సింహరాశిలో వారు వ్యాపారాలు చేద్దామంటే గనక పాలకు సంబంధించి కానీ, వస్త్రానికి సంబంధించి కానీ, చిరుతిళ్ళు, బజ్జీలు బండి కానీ ఇటువంటివి వాటి వ్యవస్థలో కానీ, లేదా మెడికల్కి సంబంధించి కానీ అద్భుతమైనటువంటి వ్యాపారంగా వీరికి చెప్పచ్చు. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు రాజకీయంలో కాస్త ఇబ్బందులు కలిగి ప్రజల్లో గౌరవం అనేటువంటి తగ్గేటువంటి విషయంగా ఉంటుంది. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడండి. మీ మాట వల్ల పెను ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. సింహరాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చిద్దామనుకుంటే కనుక ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ వద్దు. ఈ నెలలో మీరు ధనాన్ని వెచ్చిస్తే కనుక ఉన్నది మొత్తం అంతా కూడా ఊడ్చుకుపోయేటువంటి వ్యవస్థే కనబడుతోంది. వ్యాపారం ప్రారంభం చేసేవాళ్ళు ప్రత్యక్షంగా వ్యాపారాన్ని చేయండి. అది కూడా నేను చెప్పిన 4 రంగాల్లో పెట్టుకోండి, అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక విదేశాలు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉన్న చుట్ట చివరికి ఈ నెలాఖరులోపు మీకు విదేశీ అవకాశం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. విదేశంలో ఉన్న వారికి మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉన్నది, ఉద్యోగం పోవడం కానీ లేదా మానసికంగా ఇబ్బందులు కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇక నవంబరు 8వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో ప్రమాదం జరిగేటువంటి అవకాశం, విలువైనటువంటి వస్తువును కోల్పోయేటువంటి అవకాశం, మీ యొక్క బంధం ఎవరితో అయితే ఎక్కువ బాండింగ్ ఉందో అటువంటి వారు మిమ్మల్ని దూరం చేసేటువంటి అవకాశం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఆ డేట్లో కొంచెం మనం మాట్లాడేటప్పుడు మన ప్రవర్తనలో కానీ ఆచితూచి చేసుకోవడం చాలా మంచిది. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు ఆకస్మికమైనటువంటి ధనం ఏదైతే ఉందో అది వచ్చేటువంటి అవకాశం కనబడుతుందే కానీ మీరు అందిపుచ్చుకునే అవకాశం లేదు. వస్తుంది అని ఒక నమ్మకం అయితే మాత్రం ఈ నెలలో క్రియేట్ అవుతుంది, కానీ రాదు, నమ్మకం మాత్రమే క్రియేట్ అవుతుంది. సింహరాశిలో భార్యాభర్తల మధ్య కీచులాట జరుగుతూ కోర్టు సంబంధితమైనటువంటి ఏదైతే వ్యవస్థ ఉందో అది ఖచ్చితంగా తెగదెంపులు అవుతుంది. మీకు ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది కోర్టు వ్యవస్థలో మాత్రం. మీ యొక్క విలువైనటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ కాగితాలకు సంబంధించి ఇది నాది అని వేరే వాళ్ళు ఆ ల్యాండ్కి సంబంధించిన కాగితాలు చూపించడం, దానివల్ల మీరు కొంచెం తలకాయ నొప్పి తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే సింహరాశి వారికి విందు వినోద శుభకార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటారు. మీకంటూ ఒక గౌరవం ఉంటుంది. ఇంతకుముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళందరూ కూడా మీతో సౌమ్యంగా మాట్లాడడం, అన్ని గొడవలు సద్దుమడిగి అందరూ ఆనంద సంతోషాలతో మీ యొక్క ప్రయాణాన్ని సాగించడం జరుగుతుంటుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. గర్భం దాల్చాలని కోరికతో ఉన్నటువంటి వారికి ఈ నెలలో కూడా నిరాశ ఎక్కువ లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు ఈ నెలలో వివాహం చేసుకోకుండా, వివాహానికి సంబంధించిన ప్రయత్నాలే చేయకుండా ఉండడం చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ సింహరాశి వారికి వివాహానికి సంబంధించి ఈ నెలలో అంత యోగదాయకంగా లేదు. ఇక విలువైనటువంటి స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ మీ పేర్ల మీద ఉంటే కనుక వాటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీ యొక్క ఆస్తిని పట్టుకుని వేరే వాళ్ళు ఇది మాది అని మీ మీదే కేసు వేసేటువంటి అవకాశం లభిస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ జరుగుతున్నప్పుడు కొంచెం దూరంగా ఉండడమే మంచిది. లేకపోతే ఆ గొడవ మీ మీదకు తిరిగేటువంటి అవకాశం లభిస్తుంది. దీనివల్ల మీరు అనూహ్యంగా మానసికంగా మీ ప్రమేయం లేకుండా ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే సింహరాశి వారికి ఈ యొక్క మడమలు, కాళ్ళకు ఉన్నటువంటి మడమలు, చేతి మణికట్లు వీటికి సంబంధించి ఇబ్బందులు కలగడం, చేతులు ఎముకలకు సంబంధించినటువంటి ఫ్రాక్చర్స్ జరగడం అనేటువంటి జరుగుతుంటాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క స్థితి ఆరోగ్యపరంగా ఇంతకుముందు ఏదైతే సమస్యలతో ఉన్నారో ఆ సమస్య పరిష్కారం కాదు, ఈ అనారోగ్యం అనేది ఇంకా అలాగే ఉంటుంది అని ఒక మానసికమైన నిర్ధారణకు వచ్చేయడం అనేది జరుగుతుంది. సింహరాశి వారు మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీ యొక్క సమస్య, వివాహం జరగకపోయినా, వివాహం అయ్యి భార్యాభర్తల మధ్య కలహాలు జరుగుతున్నా, కోర్టు సంబంధితమైన వ్యవస్థ వల్ల ఆర్థికంగా స్థలాల పరంగా ఏ ఇబ్బందులైనా కలుగుతున్నా, లేదా జీవితంలో నేను అనుకున్న గోల్కి వెళ్ళడానికి దారులు కనబడడం లేదు గురుగారు, ఏం చేయమంటారని పరిష్కారాలు అడిగినా ఏదన్నా సరే సమస్య ఖచ్చితమైన పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు date of birth, time, place of birth లేకపోతే మీ యొక్క ఫోటోని పంపించడం, దాన్ని ఆధారంగా మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకు సమాధానం చెప్పడం వల్ల మీ సమస్యకి తగు పరిష్కారం ఖచ్చితంగా చూపించడం జరుగుతుంది. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు ఈ నెల ఏ రెమెడీలు చేసుకోవాలి అంటే ప్రతి నిత్యము కూడా సూర్యారాధన, సూర్య నమస్కారం కానీ, లేకపోతే తులసి కోటలో రాగి చెంబుతో పసుపు నీళ్లు పోయడం అనేటువంటి చాలా ముఖ్యం.
ప్రతిరోజు కూడా దేవాలయానికి కుదిరితే ప్రతిరోజు వెళ్ళండి. వెళ్ళి నల్లటి ఒత్తుతో దీపారాధన చేయండి. అది ఏ దేవాలయమైనా పర్వాలేదు, శివాలయం కానీ, నారాయణ గుడి కానీ, అమ్మవారి గుడి కానీ, గ్రామదేవత గుడి కానీ, సాయిబాబా దేవాలయం, ఏదన్నా సరే దేవాలయం, ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి నల్ల ఒత్తు వేసి దీపారాధన చేయడం చాలా మంచిది సింహరాశి వారికి. ఇక సింహరాశి వారు ప్రతినిత్యము కూడా చందనాన్ని అడ్డంగా ధరించండి, సర్వదా పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది. సింహరాశి వారు సోమవారము, గురువారము, ఆదివారం ఈ 3 రోజులు కూడా చింతపిక్క వర్ణం ఉన్నటువంటి వస్త్రాన్ని కానీ లేదా పసుపు కలర్ ఉన్నటువంటి వస్త్రం కానీ ధరించడం చాలా మంచిది. నిత్యము పరమేశ్వర అనుగ్రహం మీకు కలగాలని కోరుకోవడం జరుగుతుంది.